Hello everyone, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఫస్ట్ చూస్తున్న ఫ్రాక్ మీకు పక్కన పిక్ అయితే షేర్ చేసేసాను, చూసేసేయండి. ఇది గ్రీన్ యాపిల్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ప్రింట్ వచ్చేటప్పటికి ఫ్లోరల్ ప్రింట్ అనమాట అండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేసాడు. హ్యాండ్కి ఎలాస్టిక్ అయితే ఇచ్చేసాడు. నెక్స్ట్ వచ్చేటప్పటికి బాడీ మనకి స్ట్రెచబుల్ అయితే ఇచ్చేసాడండి. నెక్ వి షేప్ అయితే ఇచ్చాడు. లోపల లైనింగ్ కూడా మనకి ఈ ఫ్రాక్ అయితే అవైలబుల్గా ఇచ్చేసాడు. టోటల్గా ఫ్రాక్ అయితే చాలా బాగుంది. సెంటర్లో కుర్చీలు కూడా వచ్చేసినాయి. ఒకసారి మీరు ఈ పిక్ అయితే చూసేసేయండి. ఓవరాల్గా ఫ్రాక్ ఎక్సలెంట్గా ఉంది. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 340 రూపీస్ మాత్రమే పడింది. నెక్స్ట్ ఫ్రాక్లోకి వెళ్ళిపోదామండి. ఇది ఎల్లో కలర్ ఫ్రాక్ అండి. ఫుల్ లెంత్ వచ్చింది. నెక్స్ట్ ఇదేమో ప్రింటెడ్ అనమాట. ఎల్లో మీద బ్లాక్ ప్రింటెడ్. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. టాప్ అయితే చాలా స్మూత్ సాఫ్ట్గా ఉంది. కింద కూడా మనకి చాలా బాగా ఇది ఇచ్చేసాడు లెంత్ అనేది. లోపల లైనింగ్ కూడా బాగుంది. ఇది హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాడు. నెక్ షేప్ వచ్చేటప్పటికి వి షేప్ అయితే ఉంది. వెనకాలేమో తాళ్ళతో చాలా నీట్గా అయితే డిజైన్ చేస్తాడు టాప్ని. ఒకసారి మీకు బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ కూడా డిజైన్ అనేది ఇచ్చేసాడు నెక్కి. తాళ్ళు కూడా చాలా లెంత్గా అయితే ఇచ్చేసాడు. ఇది కూడా టాప్ ఓవరాల్గా చాలా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 496 రూపీస్ అయితే పడింది. ఇది కూడా టాప్ రేటింగ్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. 4.3 వచ్చింది రేటింగ్. నెక్స్ట్ ఫ్రాక్లోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట అండి. ఇందులో మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఇది నెమలకంఠం రంగు అంటాం కదా, అది తీసుకున్నాను. నెక్ వచ్చేటప్పటికి డిజైన్ చాలా బాగుంది. ఇది కూడా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసాడు. ఇది సేమ్ పిక్లో ఎలా ఉందో అలాగే యాజ్ it ఈజ్గా వచ్చింది టాపు. ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 320 రూపీస్ మాత్రమే పడింది. కింద అయితే కుచ్చిళ్ళు అయితే మనకి ఇచ్చేసాడు. లోపల లైనింగ్ కూడా చాలా బాగుంది. ఈ ఫ్రాక్ వచ్చేటప్పటికి చాలా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంది. మీకు టాపుని ఇలాగా నిలబెట్టి అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. నెక్స్ట్ ఫ్రాక్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేటప్పటికి మీకు పిక్ అయితే పక్కన షేర్ చేశాను, ఒకసారి చూసేసేయండి. ఇది ఫుల్ కాటన్ టాప్ అనమాట అండి.
చాలా చాలా బాగుంది అండ్ నీట్గా ఉంది. మనకి రెడ్ మీద బ్లాక్ కలర్ లవ్ సింబల్స్తో అయితే వచ్చేసింది. నెక్ అయితే వి షేప్ అయితే ఇచ్చేసాడు. ఈ ఫ్రాక్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 328 రూపీస్ మాత్రమే పడింది. దీనికి కూడా రేటింగ్ చాలా బాగుంది, 4.2 ఉంది రేటింగ్. దీనికి వెనకాల వచ్చేటప్పటికి మనకి తాళ్ళు అయితే ఇచ్చేసాడు అడ్జస్ట్మెంట్కి. ఓవరాల్గా ఈ టాప్ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి నేను జ్యువెలరీ అయితే తీసుకున్నానండి. జ్యువెలరీ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. మీకు పక్కన పిక్ అయితే షేర్ చేసేసాను, చూసేసేయండి. దీనికి కూడా 4.4 రేటింగ్ అయితే ఉంది. మనకి ఆ పిక్లో ఉన్నది యాజ్ it is మాట, కాకపోతే తాడు ఇచ్చాడు దీనికి. ఇదంతా కూడా వైట్ స్టోన్స్తోని స్కై బ్లూ కలర్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. స్కై బ్లూ కలర్ అయితే వచ్చేసింది. వెనకాల కూడా చాలా నీట్గా అయితే ఇచ్చేసాడు. పిక్లో ఉన్నట్టు యాజ్ it ఈస్గా ఉంది. ఇదిగోండి తాడు అయితే మనకి ఇంత లెంత్లో అయితే తాడు ఇచ్చేసాడు. తాడు కూడా బాగానే ఉంది. ఒకసారి మీరు చూసేసండి, మీకు చూపిస్తున్నాను. ఇదైతే అదిగోండి ఇయర్ రింగ్స్ అయితే మనకి అలా ఇచ్చేసాడు ఇయర్ రింగ్స్ని. కింద వచ్చేటప్పటికి చిన్ని ముత్యమైతే ఇచ్చేసాడు. అలాగే మనకి ఆ లాకెట్లో కూడా చిన్ని ముత్యం ఇచ్చాడు. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. జ్యువెలరీ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 804 రూపీస్ అయితే పడింది. ఎక్సలెంట్ టాప్లోకి వచ్చేసామండి. ఇది డబుల్ టాప్ అనమాట. దీని పిక్ అయితే నేను పక్కన షేర్ చేశాను, చూసేసేయండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. Black and sky blue colour అయితే నేను తీసుకున్నాను. దీనికి ఫ్రంట్ కాలర్ వచ్చి బటన్స్ అయితే వచ్చేసినాయి అండి బ్లాక్ కలర్ టాప్కి అయితే. ఇది నెక్స్ట్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే ఇచ్చేసాడు చూడండి. హ్యాండ్కి ఒక చిన్ని బటన్ వచ్చి ఒక థ్రెడ్ అయితే ఇచ్చేసాడు. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది. లోపల టాప్కి వచ్చేటప్పటికి స్లీవ్లెస్ టాప్ అనమాట అండి ఇది. ఇది కూడా జార్జెట్టే, లైనింగ్తో పాటు ఇచ్చేసాడు. ఇది చాలా సింపుల్గా నీట్గా ఉంది. ఇది ప్లెయిన్ టాపు. దీనికి లోపల లైనింగ్ కూడా స్టిచ్ చేసేసాడు టాప్కి అటాచ్డ్ అనమాట. ఇది ఇలా పేరప్ చేస్తే చాలా చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా వెస్ట్రన్ వేర్లో ట్రై చేయాలి అన్న వాళ్ళకి ఈ టాపు చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇందులో 6 కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరు దీన్ని చెక్అవుట్ అయితే చేసేసాను. నెక్స్ట్ టాప్లోకి వచ్చేసామండి. ఇది ఒకసారి పక్కనైతే పిక్ అనేది షేర్ చేసేసాను. సేమ్ టాప్ యాజ్ టీజ్గా అలాగే వచ్చింది. స్లీవ్లెస్ అనమాట అండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి పెట్టింది స్లీవ్లెస్ టాప్ ఇది.
ఆ పైన ఏమో ఫ్లోరల్ ప్రింట్తో బ్లాక్ మీద చాలా బాగుంది. ఫ్రంట్ పార్ట్ ఇది. నెక్ వచ్చేటప్పటికి మనకి కాలర్ అయితే ఇచ్చేసాడు. ఫ్రంట్ అయితే బటన్స్ అయితే ఇచ్చేసాడు. ఫుల్ లెంత్లో బటన్స్ అయితే ఇచ్చేసాడు. మనం ఫుల్గా ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసేసుకోవచ్చు, క్లోజ్ చేయాలంటే క్లోజ్ చేసేసుకోవచ్చు. టాప్ అయితే చాలా బాగుందండి. బ్లాక్ మీద మనకి మల్టీ కలర్తో ప్రింట్స్ అయితే వచ్చేసినాయి. నెక్ కాలర్ అయితే ఇచ్చేసాడు. హ్యాండ్కి వచ్చేటప్పటికి మనకి 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. బటన్ అయితే ఇచ్చేసాడు, షో బటన్. చాలా చాలా బాగుంది. బెల్ట్ అయితే అలా అనేది వచ్చేసింది. కొంచెం డిఫరెంట్గా వెస్ట్రన్ వేర్లో ట్రై చేయాలి అన్న వాళ్ళకి టాప్ చాలా బాగుంటుంది. టాప్ అలా ఓపెన్ అయిపోతుంది మనకి. పై టాప్ వచ్చేటప్పటికి లోపల టాప్ని మనం దాన్ని జస్ట్ అలా అటాచ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది ఓవరాల్గా చాలా చాలా నచ్చింది టాప్ అయితే. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 523 రూపీస్ అయితే పడింది. ఇది కూడా ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా ఈ టాప్ కూడా బ్యూటిఫుల్ టాప్ అండి.